Hi guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఏంటి అంటే, నేను ఆల్మోస్ట్ నాకు చాలా సంవత్సరాల నుంచి ఆవిడ తెలుసు, కానీ ఆవిడ ఎక్కడ ఉంటుంది ఏంటి నాకు ఏ వివరాలు తెలియవు అనమాట. అయితే నేను వాకింగ్కి వెళ్తున్నప్పుడు చాలా రోజుల నుంచి ఆమె కనిపిస్తోంది కూడా నాకు. అయితే ఒకరోజు జస్ట్ నా దగ్గర ఏమైనా ఉంటే ఇద్దాము అనుకున్నట్టుగానే అనుకున్నాను. అయితే ఆవిడ ఇలా వండుకోవడానికి బియ్యం అది కూడా మాకు ఉండట్లేదు, ఇట్లా ఏమో చాలా వరకు ఏవో ఆవిడ బాధలు చాలా చెప్పుకున్నారు. అయితే నాకేంటి అంటే, మనకి ఎంత ఉందని మనకు అనవసరం, కానీ మనకి సాయం చేసే గుణం ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే నాకు తోచింది ఏదో నేను ఇద్దాము అనుకుని అయితే నేను అనుకున్నాను. ఆల్మోస్ట్ ఒక త్రీ డేస్ నుంచి ఆవిడ పాపం రోజు వచ్చి నన్ను అడుగుతుంటే నేను తీసుకొస్తాను తీసుకొస్తానని చెప్తున్నాను. అంటే గ్రోసరీస్ అవి నా దగ్గర కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని తీసుకొని అలాగే బియ్యం కూడా తీసుకుని ఇద్దాము అన్న థాట్లో అయితే నేను ఉన్నానమాట. అందుకని చెప్పేసి నేనైతే షాపింగ్ చేయడానికి వెళ్ళాను నిన్న ఈవినింగ్. ఆవిడ ఏవో ఇంట్లోకి కొంచెం కావాల్సినవి తీసుకుందాము అన్నట్టుగా వెళ్ళాను అనమాట. అయితే కొన్ని తీసుకున్నాను. ఇప్పుడైతే ఫుల్గా అయితే వర్షం పడుతుంది బయట. బట్ ఈరోజు ఎలాగైనా నేను ఆవిడకైతే అందజేస్తాను. అయితే త్రీ డేస్ నుంచి పాపం అట్లా ఎదురు చూడడం అన్ నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈరోజు ఎలాగైనా ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే ప్రిపేర్ అయిపోయాను అనమాట. అయితే ఆవిడ హౌస్ అయితే నాకు ఖచ్చితంగా నాకు తెలియదు ఎక్కడనేది. హౌస్ అంటే హౌస్ కూడా కాదు, జస్ట్ ఒక లైక్ ఒక పాకలాగా వేసి, పాక కూడా కాదనుకుంటే ఏదో చెప్పారు ఆవిడ, ఒక బరకం లాంటిది ఏదో కప్పుకుని ఉంటున్నాము అన్నట్టుగా చెప్పారు. కానీ ఎక్కడనేది నాకు లిటరలీ తెలియదు అనమాట. అయితే వర్షం పడుతోంది, ఇప్పుడు గొడుగు వేసుకుని నడుచుకుంటూ ఈ బ్యాగ్స్ బ్యాగ్ అది కొంచెం బరువుగా ఉంటే పట్టుకెళ్ళడం కష్టం. అయితే బండి మీద వెళ్ళాలి అంటే ఖచ్చితంగా రెయిన్ కోట్ వేసుకోవాలి. సో ఇప్పుడు రెయిన్ కోట్ వేసుకుని రెడీ అయిపోయి నేనైతే ఎక్కడున్నారు ఏంటి, మ్యాక్సిమం పార్క్ దగ్గరికి వస్తారు. ఒకవేళ పార్క్ దగ్గరికి వాకింగ్ చేసే ప్లేస్ దగ్గరికి రాకపోతే నేనే కొంచెం అట్లీస్ట్ వెతకడానికి అట్లా ముందుకు వెళ్ళి చూస్తాను, కనిపిస్తే ఇస్తాను, లేదంటే రేపే ఇంకా అనమాట. అండ్ ఇప్పుడైతే కొంచెం రెయిన్ కోట్ అది వేసుకుని నేనైతే కొంచెం వర్షం తగ్గుతుంది అన్నప్పుడు నేను స్టార్ట్ అయిపోతాను అనమాట. స్టార్ట్ అయ్యి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆవిడ ఇల్లు కనీసం ఆవిడ ఎక్కడుంటుందనేది నాకు దొరికితే నేను తీసుకెళ్ళి సామాన్లు అయితే ఇవ్వడానికి నేను చాలా ఆనందపడతాను అనమాట ఇచ్చినందుకు నేను. సో ఇప్పుడైతే రెయిన్ కోట్ వేసుకుని నేనైతే స్టార్ట్ అయిపోతాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మీరు కూడా మీకు తోచిన సాయం ఏమైనా చేయాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏం లేదు, మనకున్నంత దాంట్లో ఎంతో కొంచెం మనం సాయం చేయడం అంతే. మనం చేసేది హండ్రెడ్ పర్సెంట్లో point zero zero one percent మనం చేస్తున్నాం అంతే. సో మీకు కూడా ఏమైనా చేయాలి అనిపిస్తే ఖచ్చితంగా అయితే చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తాను ఎక్కడ ఉంటున్నారు ఏంటో నాకు కూడా తెలియదు కాబట్టి నేను కూడా వెతుక్కుంటూనే వెళ్ళాలన్నమాట. సో అదే ఏరియాలో ఉంటున్నారు కాబట్టి కొంచెం ఎవరినైనా అడిగితే చెప్తారు. అలా ఆ ఉద్దేశంతో నేనైతే వెళ్దామని అనుకుంటున్నాను. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, let's get the vlog started. ఆవిడ కోసం అయితే వెతుకుతున్నాను కానీ ఆవిడ అయితే నాకు ఎక్కడ దొరకలే, ఎక్కడ కనిపించలే. ఇక్కడ అని చెప్పారబ్బా, కానీ ఇక్కడ ఎక్కడా లేరనమాట. చూద్దాం, ఇంకా ఎక్కడైనా ట్రై చేద్దాం, ఉంటే కనిపిస్తే ఇస్తాను, లేదంటే రేపు తీసుకొస్తాను అంతే. అలాగే నేను వాకింగ్ చేసినప్పుడు వస్తారు కదా, అప్పుడు ఇచ్చేయడం అంతే. చెప్పిండ్రు ఎక్కడ ఉంటారు ఏంటి అనేది. ఇంకో వచ్చాం మనం అయితే. ఇదిగో ఇక్కడే ఉంటారంట. ఇంకోండి చెట్టు కింద ఇట్లా ఉండడం అనేది నిజంగా నాకు బాధే. ఏం చేస్తాం. ఇది వచ్చేసి are RTO office route దగ్గరలో అనమాట. ఏమండి ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు అక్కడ, సో అడిగి చూద్దాం ఎక్కడున్నారో ఏంటో. సో అటేపుకి వెళ్ళాలంటే మళ్ళీ అటు తిరిగి వెళ్ళాలన్నమాట, రూట్ అయితే లేదు ఇక్కడ. ఇక్కడ ఉంటున్నారు అంటే నిజంగా నాకు చాలా బాధగా అనిపిస్తుంది పొద్దునే సిచ్యువేషన్ చూసి. ఉంటున్నా అంటే నేను ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు తెచ్చినవి ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు తీసుకుంటారా లేకపోతే ఎవరైనా తీసుకెళ్ళిపోతారో నాకు తెలియదు. బట్ చూద్దాం, ఇక్కడైతే పెడతాను, దారిలో ఎక్కడన్నా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఇక్కడ పెట్టాను ఒకసారి వెళ్ళి చూసుకోండి అని చెప్పేసి చూద్దాం. మరి మామగారు, ఏమండి మామగారు? సో ఆవిడైతే అసలు లేవట్లే, బట్ నేనైతే కనుక ఇవి వచ్చేసి ఇక్కడ పెడతాను, ఆమె అయితే చూసుకుంటారని అనుకుంటున్నాను. వచ్చాక చూద్దాం. నేను తీసుకొచ్చినవి అయితే ఇక్కడ పెట్టాను. అండ్ క్లాత్ అయితే కప్పుదాము, అట్లీస్ట్ కుక్కలైనా పీక్కుండా ఉంటాయి కదా. సో ఇవైతే వాళ్ళు తీసుకుంటారు.
వీళ్ళకి సాయం చేసేవాళ్ళు.
ఎవరైనా ఉంటే ఇలా ఏదో కొంత మనకు తెలుసుంది లేదా మన దగ్గర ఉన్నది తెలిసిన వాళ్ళకి చెప్పి మన దగ్గర ఉన్నంతలో సాయం చేయడం మనసుకు చాలా తృప్తిగా అనిపిస్తుంది నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాము. ఓకేనా? ఇవ్వాలనిపించి వాళ్ళు తోచింది ఇస్తానంటే నేను ఖచ్చితంగా తీసుకుని మీకు ఇస్తాను, సరేనండి?
అయ్యో అయ్యో పోలేమ్మా పుణ్యమంతా.
అయ్యో అలా ఏమొద్దండి, మీరు కనిపిస్తారా కనిపించరా అని నేను చూస్తున్నాను.
పిల్లలు చల్లగా కాదండి, పిల్లలు చల్లగా ఉండాలి, భర్త దేవుడు అందరూ చల్లగా ఉండాలని నేను అదే కోరుకుంటాను ఎప్పుడు.
అయ్యో సరే. గాయస్ ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చాను ఇప్పుడే. అండ్ సిచ్యువేషన్స్ అన్నీ చూసి, అక్కడ ఉన్న పరిస్థితి చూసి, ఆ మామగారిని మెయిన్ చూసి నా కళ్ళలోనైతే నీళ్ళు తిరిగేసాయి అనమాట. సో నేను నా బాధ ఏదైనా ఎక్స్ప్రెస్ చేయలేను, కానీ అట్లా అలా పడుకునుండి సో సాయం చేసేవాళ్ళు కూడా లేక, ఓ my God, అసలు నేను చెప్పలేను. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ చూసాను కాబట్టి నాకు తెలుసు. నేను ఇట్లాంటి సిచ్యువేషన్స్ నేను మామూలుగా ముందుకు వెళ్ళను, ఎందుకంటే నేను చాలా ఎమోషన్ అయిపోతాను అండ్ నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అలాంటి సిచ్యువేషన్స్ చూసి. సో నేను యాక్చువల్లీ ఇట్లాంటి హెల్ప్ నేను ఎంతోమందికి హెల్ప్ చేశాను. చాలామందికి నేను నా నేను చెప్పుకోకర్లేదు కానీ చాలామందికి అయితే హెల్ప్ చేశాను నేను. కానీ ఈ వీడియో ప్రత్యేకంగా నేను చేయడానికి కూడా కారణం ఉంది. ఇస్తే ఏదో ఇస్తే మీరు ఈ మాత్రం వీడియో తీసి పెట్టేయాలని మీరు అనుకుంటారు. కాదు, నేను దానికోసం పెట్టట్లేదు. నేను ఏమి ఇచ్చానో కూడా మీకు నేను చూపించలేదు, మీకు తెలుసు కదా. నేను ఏమి ఇచ్చానో కూడా నేను చూపించలేదు. నిజంగా వీడియో కోసమే అయితే నేను ఏమి ఇంకో ఇన్ని కొన్నాను, ఇన్ని ఇచ్చాను అని ఖచ్చితంగా చెప్పుకుందును. కానీ నేను వీడియో కోసం మాత్రం కాదు, ఈ వీడియో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఖచ్చితంగా సాయం చేసే మనసు చాలామందికి అయితే ఉంటుంది. అయితే మనకున్న దాంట్లో ఎంతో కొంత సాయం చేయడానికి ముందుకు వస్తారు అని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. కాకినాడలో ఉండే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే, లేదు కాకినాడలో కాదు దగ్గర ఎవరైనా ఇట్లా దగ్గరలో ఎవరైనా ఉన్న వాళ్ళు చూసినట్లయినా, లేదు మేము దూరం నుంచి అయినా హెల్ప్ చేయాలనుకుంటున్నాము అన్న వాళ్ళైనా, ఏదైనా డబ్బు రూపంలో అయినా లేదా ఏమైనా మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అది ఇవ్వడానికైనా మీరు రెడీగా ఉంటే కనుక నాకైతే కామెంట్లో తెలియచేయండి. నేనైతే ఖచ్చితంగా నా వంతు సాయం నేనైతే ఖచ్చితంగా చేస్తాను వాళ్ళకి. అండ్ ఈ వ్లాగ్ నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా హెల్ప్ అయితే చేయండి. దీనికోసం నేను సబ్స్క్రైబ్ చేయమని అయితే అడగట్లేదు, ఖచ్చితంగా హెల్ప్ అయితే చేయండి. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.